అందరికీ హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా. ఇప్పుడైతే మా బాయికాడికి వచ్చినాం. ఇక్కడ కంకులు అయితే తీసుకొని పోతాం. మక్క గారెలు చేసుకోవాలి, తీసుకో. ఇప్పుడైతే ఇదే ఆ మక్క చేను అయితే మా నాలుగు మళ్ళు పెట్టిరని చెప్పినాం కదా, ఇదే. ఇప్పుడైతే కంకులు అయితే ఇక ఎండలు ఎక్కువ కొడతానే ఒక నాలుగైదు రోజులు అయితే ఇక కంకులు అయితే ఎండుతాయి. కానీ ఇప్పుడే అప్పాలి మక్క గారెలు వేసుకుందామని చెప్పి తీసుకోవడానికి అయితే వచ్చినాం. తీసుకొని ఇంటికి పోదాం.
తొండొస్తుంది తొండొస్తుంది.
మొన్న ఎక్కినావు కదా, ఎట్లా మరి తిడతారు, తిట్టారా వాళ్ళు?
మనకి కొట్టుతాను ఇవి మనయేరా.
మన ఏ ఈడవాడు గిడ
ఇటు మంచిగా.
కంకులు అయితే వేసుకోవడానికి అయితే చేను దగ్గరికి వచ్చినాం. ఇప్పుడు మా బాపు, మా పాప, నేను ముగ్గురం అయితే వచ్చినాం ఇక్కడికి. ఇక ఇప్పుడైతే తీసుకొని పోవాలి.
నువ్వు విన్నట్టున్నా కాదేంటివి? అని ఉండు, అని ఉండు, అని ఉండరా నువ్వు, అని ఉండరా నువ్వు, అని ఉండరా నన్ను.
ఇటుండు.
దుమ్ము అయితే. అటు అటు.
నీ వీడియో తీస్తా, నీ వీడియో తీస్తా.
నువ్వా?
దాదా.
కంకులు చాలా అయినాయా?
ఇంకులు అయినాయా?
దా.
తాతను.
తాతత్తుడు.
ఇంకో.
గట్ల పట్టుకో ఈ కంకులు.
ఇద్దరు.
బండి నడితే.
ఏ ఆగు, మళ్ళా నేను ఒక్కనే ఉండను ఈడ, నాకు భయం కదా. అమ్మ అనుకుంటే ఎంత కురికొస్తాను భయపడి.
<laughs>
మా పాపనైతే నేను వీడియో తీస్తా అంటే కోసేపు ఇయ్యి నేను తీస్తా నేను తీస్తా అన్నది, ఇస్తే అట్లా తీసింది అట్లా తీసింది వీడియో అయితే. ఇప్పుడైతే కొన్ని కర్రలు, మక్క కర్రలు అయితే కోసి వేసిండు మా బాపు. నేనైతే ఆ కంకులన్నీ తీసి పక్కకి వేసిన. ఇటు క కర్రలన్నీ ఏమో ఇటు వేసిన, బర్రెకి వేయడానికి, అవి ఆవులకు బర్రెలకు ఎత్తాడు. ఇక కంకులు అయితే ఇంకా కొన్ని పోతాండు. అవి కోసిన తర్వాత అవి పట్టుకొని అయితే ఇంటికి పోవాలి ఇప్పుడు మేమైతే.
సంచి పట్టుకో, సంచి పట్టుకో, అలా ఎత్తాడు బాబా.
అదే ఇక్కడ చిన్నది అదే కదరా నీకు లేవు ఇత్తలే ఉండే.
దానాడు పోతాన్నావు ఇక, పడతావు పడతావు మెల్లగా.
నువ్వు అమ్మ.
కంకులు అయితే తీసుకొని ఇప్పుడే ఇంటికి అయితే పోతున్నాం. ఇంటికి అయిన తర్వాత ఇప్పుడైతే వాటిని అన్నిటిని ఒలవ వాటిని ఒలుసుకొని ఇప్పుడైతే మనం మిక్సీ పట్టి అప్పాలు అయితే వేసుకోవాలి. ఇంటికి పోయిన తర్వాత వీడియోని అయితే కంటిన్యూ చేస్తాం. మీరైతే వీడియో చూస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మెయిన్ రోడ్ అంటే ఇక మెయిన్ రోడ్ ఎక్కినాం, ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఇప్పుడైతే కంకులు ఇంటికి తెచ్చి అయితే పొట్టు తీసినాం. ఇవన్నీ పొట్టు తీసి ఇప్పుడైతే మనం ఒలవాలి. ఒలవడానికి ఎక్కువ టైం పడుతుంది మనకైతే. ఒలిచిన తర్వాత ఇక నెక్స్ట్ అయితే మిక్సీ పట్టాలి. మొత్తం అన్నీ అయితే ఒలవడం అయిపోయింది. వీటిని చేరగాలి కొంచెం, అక్కడొకటి అక్కడొకటి అవి ఉంటాయి కదా వాటికి. ఇవన్నీ అయితే మంచిగా చెరుక్కొని మిక్సీ అయితే పట్టుకోవాలి.
తినుకోవాలి. సీతల పెద్ద.
నువ్వు బోల్ అడక బోల్ ఒకటి.
నిన్ను నిన్ను
ఎండుతా అలా అన్నం వేయాలి, అన్నం వేసుకొస్తే
నిన్ను అది చికెన్.
తీసుకుపోతా. అదే కూర అంతా అలా ఏముంటలేదు.
ఏ అంత కింద పడుతుంది. ఈ బోళ్ళు అయితే మొన్న మా పాపకు రాకేష్ అన్న వాళ్ళు కొనిచ్చారు జాతరలో. ఈ బోళ్ళు అయితే ఒక నాలుగైదు జతలు ఉన్నాయి కావచ్చు బోళ్ళు. ఈమెకైతే ఒకటే ఆట ఆడుతుంది వాటితోనైతే. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టడం అయిపోయింది. అలా మనకి ఉప్పు, కారం, జీలకర్ర, కరివేపాకు ఇంకా కావాల్సినవి అన్నీ వేసుకొని ఆ మిక్సీ అయితే పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇక నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు అప్పాలు చేసుకోవడం స్టార్ట్ చేయాలి. అప్పాలు వేయడం అయితే స్టార్ట్ చేసినాం. ఇక ఇప్పుడే కొన్ని చేసినాం అంతే. ఇక ఇవి వేసిన తర్వాతనైతే ఇక మేమైతే అప్పాలు తీసుకొని ఇక మా ఇంటికి అయితే పోతాం. ఇప్పుడైతే నైట్ ఇప్పుడైతే ఐదు అవుతుంది టైము. ఇవి వేసేసరికి అయితే లేట్ అవుతుంది, చీకటి అవుతుంది, నైట్ అవుతుంది, ఏడు అవుతుంది కావచ్చు. ఇవన్నీ వేసేసరికి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక ఈ అప్పాలు అయితే మనకు కట్టెల పొయ్యి మీద వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటాయి. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.